వారఫలం. మేషరాశి. జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని మంచి చెడ్డా విచారిస్తారు. మీపై వచ్చిన అభియోగాలు, ఆరోపణల నుంచి బయటపడతారు. పలుకుబడి పెరిగి మీపై అందరిలోనూ గౌరవం పెరుగుతుంది. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు దక్కించుకుంటారు. కీలక నిర్ణయాలకు సరైన సమయం. కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. పెండింగ్లో పడిన బాకీలు వసూలవుతాయి. ఖర్చులు పెరిగినా తట్టుకుని ముందుకు సాగుతారు. రుణదాతలు ఒత్తిడులు తగ్గిస్తారు. అందరినీ కలుపుకుంటూ సంతోషంగా గడుపుతారు. పెద్దల మాటలకు మరింత గౌరవం ఇస్తారు. వారి నిర్ణయాలు శిరోధార్యంగా భావిస్తారు. ఆరోగ్యం కొంత ఇబ్బంది ఎదురైనా ఉపశమనం పొందుతారు. వ్యాపారాలలో అనుకున్నంత లాభాలు దక్కుతాయి. పెట్టుబడులకు సరైన సమయం. ఉద్యోగాలలో ప్రతిబంధకాలు తొలగుతాయి. ఉన్నతాధికారులు మీ సేవలను గుర్తిస్తారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు విశేషంగా కలిసివస్తుంది. మహిళలకు మానసిక ప్రశాంతత. లక్ష్మీ స్తోత్రాలు పఠించండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.